పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్లు నెల నెల డబ్బులలో తేదీలలో మార్పు చేసినట్లు సమాచారం. December నెల డబ్బులు ఈ నెల January 23వ తారీఖు నుంచి 30 తారీఖులోగా క్రెడిట్ అయితే కావడమే జరుగుతుంది. పెన్షన్దారులు ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క పెన్షన్ సంబంధించి డబ్బులకు సంబంధించి తేదీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు అందరికీ కూడా ముందుగా తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పెన్షన్ పెంపుకు సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు సమాచారం. ఈ బడ్జెట్ కీలక నిర్ణయం. ఈ 17,000 కోట్ల రూపాయలతో ఆసరా చేయూత పెన్షన్లు 6 గ్యారెంటీల మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే పెన్షన్ అనేది ఈ ఏప్రిల్ నెలలో పెంపు చేయబోతున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి. సో మరి చూద్దాం, పెన్షన్ పెంపుకు సంబంధించి కూడా మరి ప్రభుత్వం అతి త్వరలో పెంపు చేస్తామని చెప్పింది. మరి మీ యొక్క అభిప్రాయం కూడా ప్రతి ఒక్కరే తెలియజేయగలరన్నమాట. ఇప్పటికే మెడిసిన్కి ఇబ్బంది అవుతుందని అయితే చాలామంది వికలాంగులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, చాలా వరకు అయితే ఆందోళన చెందడం జరుగుతుందన్నమాట. సో వారందరి కోసం ఈ యొక్క పెన్షన్ పెంపు అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయబోతున్నట్లు సమాచారం. ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.